వందే మాతరం. జై మాతా. భారత్, భారత్, భారత్ మాతా. జై, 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 జై మాతా. భారత్, భారత్, భారత్ మాతా. జై బీజేపీ. జై బీజేపీ. కమలం పువ్వు గుర్తుకే. జిందాబాద్, జిందాబాద్. బీజేపీ జిందాబాద్. భారత్ మాతా కీ జై. మాతా కీ జై. కమలం పువ్వు గుర్తుకే.
బీజేపీ అభ్యర్థి, ఈరోజు బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గారి నామినేషన్ ప్రక్రియలో బచ్చన్నపేట నుంచి వెళ్ళి అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. ఈసారి మాత్రం ఖచ్చితంగా భువనగిరి మాత్రం ఖచ్చితంగా బోని కొడతాం. 100% అది 400 సీట్లలో భువనగిరి సీట్ ఖచ్చితంగా ఉంటుంది. అందుకు కృషితోని బచ్చన్నపేట నుంచి వెళ్ళి వెళ్తున్నాం, బయలుదేరి వెళ్తున్నాం. జై శ్రీరామ్.
మన భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో అభ్యర్థి అయిన బూర నర్సయ్య గౌడ్ నామినేషన్కి మా బచ్చన్నపేట మండలం నుంచి అధిక సంఖ్యలో ఉత్సాహంగా బయలుదేరుతున్నాము. తెలంగాణలో ఫస్ట్ బోని కొట్టిందంటే అది భువనగిరి గడ్డ, కాషాయం అడ్డాగా మారిపోతుంది. దీంతో తెలంగాణ ప్రజలు తెలంగాణలో మొత్తం 12 12 సీట్లు గెలవడానికి మాకు సానుకూలంగా రిపోర్ట్స్ ఉన్నాయి. మేము అందరం కష్టపడి పనిచేస్తున్నాము. ఈసారి 400 సీట్లతోటి తెలంగాణ కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాము నరేంద్ర మోడీ నాయకత్వంలో. భారత్ మాతాకి జై.
భారతీయ జనతా పార్టీ భువనగిరి అభ్యర్థి శ్రీ బూర నర్సయ్య గౌడ్ గారి నామినేషన్ ప్రక్రియకు జనగామ నియోజకవర్గం నుంచి అత్యధికంగా కార్యకర్తలు ఉత్సాహంగా బయలుదేరి పోవడం జరుగుతున్నది. B for Bhuvanagiri, B for Boora, B for BJP. BJP విజయం ఖాయం, బూర నర్సయ్య గౌడ్ గారి విజయం ఖాయం, నరేంద్ర మోడీ గారి విజయం ఖాయం. ఆల్రెడీ రాబోయే ఎలక్షన్లో మేము ఒక సీటు గెలుచున్నాం, ఇప్పుడు సూరత్ సీటు గెలుచున్నాము. ఖచ్చితంగా భువనగిరి సీటు కూడా గెలుస్తామని కార్యకర్తలందరికీ విశ్వాసంగా ఉన్నది. అబ్ కీ బార్ 400 పార్, అబ్ కీ బార్, అబ్ కీ బార్ బీజేపీ, బీజేపీ.
మండల అధ్యక్షుడు గారి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా మేము తరలి వెళ్తా ఉన్నాం నామినేషన్ కోసం. ఈరోజు బూర నర్సయ్య గౌడ్ గారి విజయం భువనగిరిలో తథ్యం అన్న విషయం భువనగిరి ప్రజలందరూ చెప్తా ఉన్నారు. ఒకటే మాట, ఎక్కడ చూసినా కూడా ఎన్నికలు మోడీ గారివి, ఎలక్షన్లే మోడీ గారు అయినప్పుడు 100కు 100% దేశంలోని 145 కోట్ల ప్రజలు ఓటేసేది కూడా మోడీ గారికే, మోడీ గారి కమలం పువ్వు గుర్తుకే. ఎందుకంటే మనం పెళ్లికి పోయినప్పుడు పెళ్లి కొడుకు ఆశీర్వాదం ఇస్తాం, అట్లే ఎలక్షన్లు మోడీ గారు పోయినప్పుడు 100కు 100% ఓట్లు కూడా మోడీ గారికే పడతాయని చెప్పి అందరు నిర్ణయం తీసుకున్నారు. ఎందుకు మోడీ గారికి వేయాలని చెప్పి కొంతమంది అడుగుతా ఉంటారు. కాబట్టి పిఎం కిసాన్ యోజన 6,000 రూపాయలు ఇచ్చినందుకు, గరీబ్ వాళ్ళకు 4 కోట్ల ఇల్లు కట్టించినందుకు, ఆయుష్మాన్ భారత్ కార్డు ఇచ్చినందుకు, జాతీయ రహదారులు నిర్మాణం చేసినందుకు, దేశాన్ని ఆర్థికంగా ఐదవ శక్తిగా ఆవిర్భవించినందుకు, కరోనా అప్పుడు అందరికి టీకాలు ఇచ్చి అందరినీ రక్షించినందుకు, టాయిలెట్ల నిర్మాణం చేసినందుకు, రోడ్ల నిర్మాణం చేసినందుకు, గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేసినందుకు, ఈ విధంగా వందలాది వేలాది పథకాలతోటి దేశాన్ని అభివృద్ధి చేసిన నాయకునికే ఓట్లేయాలని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారు. అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల పైన అయినా కూడా ఇప్పటి వరకు ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ రాదు అని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారు. ఎందుకు రావద్దు, ఎందుకు ఓటేయద్దు కాంగ్రెస్ పార్టీ కంటే, ఒకటి, 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు డిసెంబర్ 9వ తారీఖు, కానీ ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ చేయలేదు. వడ్లు వరి కొనుగోలు కేంద్రాల్లో అన్ని వడ్లున్నాయి, మీరు 500 రూపాయలు కింటాకి ఇస్తా అన్నారు, కానీ ఆ పైసలు కూడా ఇవ్వలేదు. 2500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్నారు, అవి కూడా ఇవ్వలేదు. మీరు రుణమాఫీ వదిలేసిర్రు. అదే విధంగా నిరుద్యోగులకు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తా అన్నారు, ఉద్యోగాలు నియామకాలు చేస్తా అన్నారు, అవి కూడా చేయలేదు. తూతూ మంత్రంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ తూతూ మంత్రంగా చేస్తా ఉన్నారు. అదే విధంగా ఉచిత కరెంటు కూడా 200 మీటర్లకు పూర్తి స్థాయిలో చేయలేదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అమలు కాని హామీలు ఇచ్చి ఈ రోజు ఫెయిల్ అయింది ఎవరే అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి వారికి ఓటేయాలని చెప్పి ప్రజలు ఓటేయాలని చెప్పి ఎవరు అనుకోవట్లేదు. ప్రజలందరూ వారిని తిరస్కరించారు. లాస్ట్ కి మిగిలిపోయింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి పార్టీ ఢిల్లీలో లేదు, రాదు, ఇంకెప్పుడు కూడా గల్లీలో కూడా రాకుండా ఈరోజు జైలుకే పరిమితమైంది. వాళ్ళు చేసిన అవినీతి కుంభకోణాల్లో లక్షలాది కోట్ల రూపాయలతోటి ఈరోజు బిడ్డ జైల్లో ఉంది, రేపు తండ్రి అన్న కూడా జైల్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ పార్టీకి ఓటు వేయొద్దని చెప్పి ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. ఎక్కడ మాట్లాడినా ఒకటే మాట, ఆప్కి బార్ 400 పార్. ఈసారి మోడీ సర్కార్ 400 సీట్లతోటి, ఆ 400లో బూర నర్సయ్య గౌడ్ గారి పార్లమెంట్ నియోజకవర్గం భువనగిరి కూడా రాబోతా ఉంది. ఇంత పెద్ద సంఖ్యలో పాల్గొన్న మా నాయకులకు, కార్యకర్తలకు, భువనగిరి ప్రజలకు, తెలంగాణ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.